లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అన్నాడు. ఇక్కడ యోహాను యేసును గురించి ఇచ్చే సాక్ష్యం ఏమిటంటే, లోక పాపాన్ని మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అంటారు. అనగా తన ప్రజలను వారి పాపంలో నుండి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనము ఇంకా భక్తిహీనులము, బలహీనులము, పాపులమై ఉండగా సిలువలో యేసు మన కొరకు మరణించాడు. ఆయన రక్తము ద్వారా మనం నీతిమంతులంగా తీర్చబడి ఉగ్రతలో నుండి రక్షించబడుతున్నాం. శత్రువులమై ఉన్న మనము యేసు కుమారుని మరణము ద్వారా, శిలువ మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడ్డాం. సర్వలోకము దేవుని శిక్ష కింద ఉన్నది. ఇప్పుడు మనం క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు అని దేవుని వాక్యము చెప్తుంది. అదేవిధంగా మునుపు దూరంగా ఉన్న మనం పరదేశులుగా, వాగ్దాన నిబంధన లేని పరజనులుగా, నిరీక్షణ లేని వారుగా, లోకమందు దేవుడు లేని వారుగా ఉన్న మనము, దూరస్తులుగా ఉన్న మనము, మునుపు దూరస్తులుగా ఉన్న మనం క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము ద్వారా మనల్ని దేవుడు సమీపస్తులుగా చేశాడు. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా తన శరీరము ద్వారా మధ్య గోడను పడగొట్టేశాడు. తన శరీరము ద్వారా ద్వేషాన్ని సిలువలో సంహరించేసినాడు. మన మనసులో ఉన్న విరోధమైన భావం అనే మధ్య గోడను ఆయన పడగొట్టేశాడు. కావున ఈరోజు మనము యేసు ద్వారా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, యేసు పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పంపి ఆయన శరీరమందు పాపానికి శిక్ష విధించబడింది. కనుక ఈ సత్యమును తెలుసుకొని మనము ఈ లోకంలో ఈ సత్యాన్ని తెలుసుకొని క్రీస్తు కొరకు జీవించాలనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. కనుక యేసు శిలువ ద్వారా మనల్ని ఏం చేశాడంటే దేవునితో సమాధానపరిచాడు. ఆయన రక్తము ద్వారా మనం నీతిమంతులంగా తీర్చబడాం, ఉగ్రతలో నుండి తప్పించబడినాము, దేవుని శిక్ష మన దేవుని శిక్షలో నుండి తప్పించబడ్డాం, దేవుని కోపం మన మీద తొలగిపోయింది. శత్రువులుగా ఉన్న మనము ఆయన మరణం ద్వారా దేవునితో సమాధానపరచబడ్డాం. గనక ఈ మాటలు ఏ యేసు నా పాపాల కోసం మృతి పొందాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడవ దినాన్ని లేపాడని ఈ మాటలు మనం అంగీకరించి ఆ మాటలను గట్టిగా పట్టుకొని విశ్వసిస్తే నువ్వు రక్షింపబడతావు. దేవుడి మాటలు దీవించునుగాక. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయాలని, మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియజేయాలని ప్రభు పేరట కోరుకుంటున్నాను.